ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నెల్లూరులో ఘనంగా జరిగాయి నగరంలోని దర్గా ఉన్న విశ్వభారతి అందులో పాఠశాలలో విద్యార్థుల చేత కేక్ కట్ చేపించి సంబరాలు చేసుకున్నారు జాప్ అసోసియేషన్ నేతలు పాఠశాలలోని విద్యార్థులకు పండ్లు బిస్కెట్లు పంపిణీ చేశారు జాప్ రాష్ట అధ్యక్షులు రవితేజ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ద్రోణాదుల నరేష్ కుమార్ చరిత్ర కుమార్ రాష్ట కార్యవర్గ సభ్యులు కారణి మురళీకృష్ణ తదితరులు విద్యార్థులతో కలిసి ఈ సంబరాల్లో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సభ్యులు మధు వెంకయ్య నరసింహులు సనావుల్లా నజీర్ సాగర్ తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడవ జాప్ ఫౌండేషన్ డేని ఘనంగా నిర్వహిస్తున్నాము ఈ సందర్భంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కూడా మా యొక్క నాయకులు రాష్ట్ర అధ్యక్షులతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అలాగే జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు జిల్లా కమిటీలు అందరూ కూడా ఈ యొక్క జాబ్ ఫౌండేషన్ డే నిర్వహిస్తున్న చాలా గొప్ప విశేషం ఈ సందర్భంగా మేము ఈ యొక్క నెల్లూరు జిల్లాలోని నెల్లూరులో ఉన్న విశ్వభారతి అందుబాటు పాఠశాలలో మేము జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు మా యొక్క రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళి అలాగే నరేష్ జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చరిత్ అలాగే కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళ కార్యక్రమం నిర్వహిస్తున్నాం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఇవాళ నెల్లూరులో లో ఘనంగా నిర్వహించుకున్నాము నగరంలోని విశ్వభారతి అందో పాఠశాలలో విద్యార్థులతో కలిసి కార్యక్రమం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది జర్నలిస్ట్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది మీకు అందరికీ తెలిసిందే రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల పైన ప్రత్యేకంగా పోరాడడమే కాకుండా జర్నలిస్టు లకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాలను కూడా ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాం మా ఫౌండర్ ఏదైతే ఉప్పాల లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు రవితేజ గారి ఆధ్వర్యంలో కూడా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలు అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు ఇవాళ వేడుకగా నిర్వహిస్తున్నాము అలానే ఇటీవల చిత్తూరు జిల్లాలో కూడా రాష్ట్ర మహాసభలు నిర్వహించాము త్వరలోనే నెల్లూరులో కూడా రాష్ట్ర మహాసభలు నిర్వహించబోతున్నాము అయితే ఈ అసోసియేషన్ కి ఇప్పటి వరకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరికి కూడా ప్రధానంగా శుభాకాంక్షలు అదే విధంగా ధన్యవాదాలు చెప్తున్నాం జర్నలిస్టుల సమస్యల పైన ఎప్పుడు కూడా జాబ్ అసోసియేషన్ ముందుండి పోరాటాలు చేస్తుందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాం అందరికీ నమస్కారం నా పేరు నరేష్ కుమార్ జాప్ నెల్లూరు జిల్లా అధ్యక్షుల్ని ఈరోజు జాపు ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నెల్లూరు నగరంలోని విశ్వభారతి అందుల పాఠశాలలో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది జాబ్ రాష్ట్ర అధ్యక్షులు రవితేజ గారి సూచనల మేరకు ఫౌండర్ ఆఫ్ జాపు ఉపాల్ లక్ష్మణ్ గారి సూచన మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జాబ్ ఫౌండేషన్ డే చాలా వైభవంగా జరుపుకుంటున్నాం ప్రధానంగా జాబ్ అంటే అందరికీ తెలిసిందే జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ యొక్క సమస్యల పట్ల ఎప్పుడు నిరంతరంగా కూడా ఇక యొక్క జర్నలిస్టు సంబంధించినటువంటి అనేక సమస్యల పట్ల జాబ్ ముందుండి మేము ముందుకు నడుస్తా ఉన్నాం ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో చిత్తూరు జిల్లాలో కూడా జాబ్ రాష్ట్ర మహాసభలు జరిగాయి రాబోయేటువంటి నెల్లూరు జిల్లాలో కూడా రాష్ట్ర మహాసభలు జరుపుకునేందుకు కూడా మేము ముందుకు వెళ్తా ఉన్నాం రానున్నటువంటి రోజుల్లో అక్రిడేషన్ కమిటీలో కూడా జాబ్ ముందుండి ఏదైతే సమస్యలు ఉండొచ్చు జర్నలిస్టులకి ఇటీవల కాలంలో అనేక సంవత్సరాలుగా ప్రభుత్వాలు ముందుకు రాకపోవడం అదేవిధంగా వచ్చినటువంటి నూతన కూటమి ప్రభుత్వానికి కూడా మేము ఇప్పటికే అనేక సిఫారసులు జారీ చేశాం రాబోయేటువంటి అక్రిడేషన్ తర్వాత ప్రతి ఒక్క కుటుంబ సొంతింటి కళ అనేది నెరవేరే దిశగా జాబ్ ముందుండి నడిపిస్తుందని చెప్పి జర్నలిస్ట్ సంబంధించినటువంటి ప్రతి మిత్రులకు కూడా ఈరోజు మేము భరోసా ఇస్తూ ఈ యొక్క ముప్పై ఫౌండే ఫౌండేషన్ డేని అత్యంత వైభవంగా ఈ రోజు అందులతో కలిసి మేము ఈ రోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి తెలియజేస్తాం అందరికీ నమస్కారం నా పేరు నరేష్ గతంలోనే ఇటీవల కాలంలో చిత్తూరు జిల్లాలో కూడా జాబ్ రాష్ట్ర మహాసభలు జరిగాయి రాబోయేటువంటి నెల్లూరు జిల్లాలో కూడా రాష్ట్ర మహాసభలు జరుపుకునేందుకు కూడా మేము ముందుకు వెళ్తా ఉన్నాం కమిటీలో జాబ్ ఆ ముందుండి ఆ ఏదైతే అక్రెడేషన్ సంబంధించిన సమస్యలు ఉండొచ్చు జర్నలిస్టులకి ఇటీవల కాలంలో అనేక సంవత్సరాలుగా ప్రభుత్వాలు ముందుకు రాకపోవడం అదే విధంగా కూడా ఇప్పుడు వచ్చినటువంటి నూతన నూతన కూటమి ప్రభుత్వానికి కూడా మేము ఇప్పటికే అనేక సిఫారసులు జారీ చేశాం రాబోయేటువంటి అక్కడేషన్ తర్వాత ప్రతి ఒక్క కుటుంబానికి ఈ రోజు సొంతింటి కళ అనేది నెరవేరే దిశగా జాబ్ ముందుండి నడిపిస్తుందని చెప్పి జర్నలిస్ట్ సంబంధించినటువంటి ప్రతి మిత్రులకు కూడా ఈరోజు